తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. బంధువులను, దూర బంధువులను కలుస్తారు. మిత్రుల ద్వారా కొంత జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నది. మీరు గృహానికి సంబంధించి లేదా భూమికి సంబంధించి ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. ఈరోజు ఒకరి ద్వారా మీరు శుభవార్తను వింటారు. తులారాశి వారు ఈరోజు నవగ్రహాలకు నమస్కరించుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. విందులు వినోదాల లోపల పాల్గొంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. జాగ్రత్తగా ఖర్చు చేయండి. రుణానికి సంబంధించి అప్పు చేయవలసి వస్తే అవసరమైతే తప్ప మీరు రుణం జోలికి వెళ్ళవద్దు. మిత్రులతోని మాట్లాడేటప్పుడు కొంచెం మౌనంగా ఉండడం ఉత్తమం. ఈరోజు మీకు కొంత కలిసి వస్తుంది. ఇంటి లోపల శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు ముందుకు కొనసాగుతాయి. వృశ్చిక రాశి వారు ఈరోజు దుర్గాదేవికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. మీ యొక్క మిత్రుల ద్వారా కొంత ఇబ్బందిని ఎదుర్కోవలసి వస్తుంది. కొంచెం మాటలు నెమ్మదిగా శాంతంగా ఆలోచించి తక్కువగా మాట్లాడండి. ధనపరంగా మీకు ఈరోజు కొంత కలిసి వస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. వివాహ ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. ఈరోజు ధనస్సు రాశి వారు ఆదిత్య హృదయం వినడం లేదా చదువుకోవడం వలన మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది.